బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు నో ఎంట్రీ బోర్డులు పెట్టేశారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. karimnagar లోని టవర్ సర్కిల్లో జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలకు సభ్యత్వ నమోదు పత్రాలను సంజయ్ అందించారు. హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రామాలు ఆడుతోందని ఆరోపించారు. పొట్టకూటి కోసం వ్యాపారం చేసుకునే షాపులు, పేదల ఇండ్లను కూల్చడమేంటని ప్రశ్నించారు. కాంగ్రెస్ పట్ల ప్రజల్లో విరక్తి మొదలైందన్నారు. దేశం ఫస్ట్, పార్టీ నెక్స్ట్, వ్యక్తి లాస్ట్ అనే నినాదంతో పనిచేస్తున్న బీజేపీ పార్టీలో ప్రతి ఒక్కరూ చేరాల్సిన అవసరం ఉందని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. జైనూర్లో ఆదివాసీ మహిళపై లైంగిక దాడి చేసి హత్యాయత్నం చేసిన గుండాలను ఎంఐఎం సమర్థించడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, మాజీ M L A Bodige Shobha, B J P legal cell రాష్ట్ర నాయకులు ఆంటోనీ రెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మెంబర్షిప్ ఎవరు ఎక్కువ చేస్తారో, ఎవరు పార్టీ కోసం కష్టపడతారో వాళ్లకు మాత్రమే టికెట్స్, వాళ్లకు మాత్రమే. పార్టీ కోసం పని చేయకుంటే నేను షోపులో వేస్తాను, టికెట్ రావు, టికెట్ అస్సలు రాదు. మెంబర్షిప్ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలి, పార్టీ ఇచ్చే ప్రోగ్రామ్ చేస్తే దానికోసం పనిచేయాలి. పై రోజులు మనల్ని నడవాయి, మీకు తెలుసు, పై రోజులు నడవాయి, పక్కా సర్వే చేస్తాం. ఏ నాయకుడు ఇలా పార్టీ కోసం ఆయా గ్రామాల్లో, ఆయా వార్డులో, పోలింగ్ బూత్లో పనిచేసారు వాళ్లకు మాత్రమే టికెట్స్. మీరు మర్చిపోండి జిల్లా, మీరు మెంబర్షిప్ పక్కా అయ్యాలి. ఎందుకు చెప్తున్నా ఇది మెంబర్షిప్ చేయడం కాదు, ప్రతి వ్యక్తితో మనం మెంబర్షిప్ చేసుకుంటే ఓటు మనకు వస్తాయి, ఆయన ఓటు మనకి వేస్తాడు. కాబట్టి ఇట్లా పనిచేయండి అన్న టైంకి అన్ని మారిపోతే ఏ మారే నాకు తెలుసు, నేను ఇచ్చిన మాట పక్కన పెట్టుకుంటా తెలుసు. పార్టీ విషయంలో ఎట్టి పర్సెంట్ కాంప్రమైజ్ కాదు. ఇలా మెంబర్షిప్ ఎవరు చేస్తారో అంత రిపోర్ట్ నాకు వస్తుంది, అంత రిపోర్ట్ వస్తుంది. ఎవరు మెంబర్షిప్ చేస్తారో ఇది ఒక పండుగ లెక్క జరగాలి, ఒక పండుగ లెక్క ప్రతి ఒక్కరు కండువ వేసుకోవాలి, మీ మీ పోలింగ్ బూత్లో తిరగాలి, షాప్ పోతే షాప్లో కానీ.